అమ్మ, అమ్మతనం అదంతా చాలా గొప్పది.
ప్రకృతిలో అఫ్ కోర్స్ ఇప్పటి వరకు రీప్లేస్ చేయలేనిది అమ్మ, అమ్మతనం.
హ్మ్. హ్మ్.
ఆర్టిఫిషియల్ వూమ్స్ వస్తున్నాయని మనం వింటూ ఉన్నాము. చైనా రోబోటిక్ సమ్మిట్లో ఒక కైవా టెక్నాలజీస్ అనే కంపెనీ వాళ్ళు ఇటువంటి ఆర్టిఫిషియల్ హ్యూమనాయిడ్ రోబోట్స్ని ట్వంటీ ట్వంటీ సిక్స్లోకి మనం తీసుకురాబోతున్నాము అని అనౌన్స్ చేశారు. బట్ ఇవి కంప్లీట్గా ఒక తల్లి గర్భంలో తొమ్మిది నెలలు పుట్టినట్టు అవ్వట్లేదు, ఇంకా చాలా ఎర్లీ స్టేజెస్ ఆఫ్ రీసెర్చ్లో ఉంది.
అసలు ఇక్కడ అమ్మకి ఎ- ఎందుకు ఫెర్టిలిటీ ఇష్యూ అనేది వస్తుంది అసలు?
ఫర్టిలిటీ ఇష్యూస్ మల్టిపుల్ రీజన్స్ వల్ల వస్తాయండి. Late marriages.
కూతురికి తల్లి గర్భాన్ని ఇచ్చారు అని అట్లా ఉంటుందా?
These days uterine transplantation is also possible.
పెళ్ళైన దంపతులు ఉంటారు, వాళ్ళకి పిల్లలు కలగట్లేదు అనేది వాళ్ళకి అసలు ఎప్పుడు తెలుస్తుంది?
పెళ్ళైన దంపతులు ఈ రోజుల్లో సిక్స్ మంత్స్లో కన్సీవ్ కాకుంటే డాక్టర్ని కలవాల్సి ఉంటుంది.
థర్టీ ఫోర్ ఇయర్స్ క్రితం దాచిన ఎగ్ Fertile అయ్యి థర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత బేబీ అయ్యారు అని.
Correct. ఒక కపుల్, భార్య భర్త, ఫర్ సమ్ రీజన్ నైన్టీన్ నైంటీస్లో ముప్పై సంవత్సరాల తర్వాత అదే ఎంబ్రియోతో ఇప్పుడు ఇంకొక బేబీ పుట్టింది.
హ్మ్. ఓకే. పెళ్ళైన ఒక నెలకో రెండు నెలలకో అబార్షన్స్కి వెళ్తే అంటే గర్భసంచికి ఏదైనా ఆ, ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందా?
ఏ స్టేజ్లో అబార్షన్కి వెళ్తున్నారు,
హ్మ్.
సో ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ముఖ్యం.
ఇప్పుడు సరోగసి వరకు ఎవరిని పంపిస్తారు అసలు?
గర్భసంచి సరిగ్గా లేని వారికి, గర్భసంచి లోపలి పొర వారికి కూడా సరోగసి హెల్ప్ అవుతుంది.
హ్మ్. పెళ్ళైన వెంటనే పిల్లలు కలగాలి అనుకుంటే వెంటనే వాళ్ళు కన్సీవ్ అవ్వాలి అంటే టిప్స్ ఏమైనా ఉంటాయా?
టిప్స్ are very simple అండి.
Welcome to iDream media. So జనరల్గా ఫెర్టిలిటీ ఇష్యూస్ అనేవి ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. అసలు ఎందుకు ఈ ప్రాబ్లం అనేది వస్తుంది? అయితే సరోగసి ఇలాంటివి కాంట్రవర్సీ అవుతున్న నేపథ్యంలో చైనాలో రోబో అమ్మల్ని తయారు చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ వూమ్స్ తయారు చేసి బేబీని దాంట్లో గ్రో చేస్తూ ఉన్నారు. అయితే అసలు ఇది నిజంగానే జరిగే పనేనా? ఆర్టిఫిషియల్ అమ్మలు ఒక- ఒకవేళ పిల్లల్ని డెలివరీ చేస్తే మన పిల్లల్లాగానే ఉంటారా? సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ gynaecologist and fertility specialist doctor Sumina Reddy గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
అంటే అమ్మ, అమ్మతనం అదంతా చాలా గొప్పది. ఆ ప్రేమ వెలకట్టలేనిది. అది ఇం- ఇంకొకరు ఎవరు దానికి రారు, సాటి రారు.
ఆఫ్ కోర్స్
మనం దాన్ని రీప్లేస్ చేయలేము.
ప్రకృతిలో అఫ్ కోర్స్ ఇప్పటి వరకు రీప్లేస్ చేయలేనిది అమ్మ, అమ్మతనం.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇంతకు మన వాళ్ళు ఇంకా ఒక స్టెప్ ముందరికి వెళ్ళి దేవుడు ప్రతి దగ్గర ఉండలేడు కాబట్టి అమ్మని పుట్టించాడని కూడా చెప్తారు. మరి అలాంటి సందర్భంలో ఇప్పుడు ఈ హ్యూమనాయిడ్ రోబోస్ లేదా ఆర్టిఫిషియల్ వూమ్స్ వస్తున్నాయని మనం వింటూ ఉన్నాము. ఇది యాక్చువల్లీ మీరు చెప్తున్న న్యూస్ రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో చైనా రోబోటిక్ సమ్మిట్లో ఒక కైవా టెక్నాలజీస్ అనే కంపెనీ వాళ్ళు under leadership of Doctor Qiu Feng ఇటువంటి ఆర్టిఫిషియల్ హ్యూమనాయిడ్ రోబోట్స్ని ట్వంటీ ట్వంటీ సిక్స్లోకి మనం ఆ, తీసుకొస్తున్నాము, తీసుకురాబోతున్నాము అని అనౌన్స్ చేశారు. దాని మూలంగానే ఈ న్యూస్ అన్నీ మనం చూస్తున్నాం. ఇప్పుడు మేజర్ న్యూస్ మీడియాస్ అన్నీ ఇట్లాంటి న్యూస్ రిలీజ్ చేస్తూ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ మనం చూసుకుంటే ఫ్యూ యూరోపియన్ కంట్రీస్లో కూడా కొన్ని యానిమల్ స్టడీస్ అయ్యాయి. అంటే కొన్ని ల్యాంబ్స్, అట్లాగే కొన్ని ర్యాబిట్స్ని ఇటువంటి ఆర్టిఫిషియల్ బయో బ్యాగ్స్లో కల్చర్ చేయడం జరుగుతోంది. బట్ ఇవి కంప్లీట్గా ఒక తల్లి గర్భంలో తొమ్మిది నెలలు పుట్టినట్టు అవ్వట్లేదు. ఇంకా చాలా ఎర్లీ స్టేజెస్ ఆఫ్ రీసెర్చ్లో ఉంది. సో ఈ చైనా రోబోట్స్ కూడా నాకు తెలిసి ఇంకా చాలా ఎర్లీ స్టేజ్ ఆఫ్ రీసెర్చ్లో ఉంది. ఇందులో ఇంకా చాలా రీసెర్చ్, పర్మిషన్స్, గ్రాంట్స్ అవన్నీ ఇంకా చాలా వచ్చేది ఉంది. సో I don't think ఇంత షార్ట్ నోటీస్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఆర్టిఫిషియల్ గర్భాలు వస్తాయని అనుకోవట్లేదు. But somewhere down the line maybe it is a possibility.
హ్మ్. ఇప్పుడు ఆర్టిఫిషియల్ గర్భాలు, రోబోలు పిల్లల్ని కంటాయి అంటే, తల్లి అంటే వాళ్ళ వాళ్ళకి తను ఫుడ్ తినడం ద్వారా ఫుడ్ ఇస్తారు. సో తన ప్రేమని ఇస్తారు, ఎమోషన్స్ అన్నీ వెళ్తాయి. సో బయట ఏం మాట్లాడితే అదంతా వెళ్తాయి. సో బేబీ అనేది దానికి అనుగుణంగానే వస్తారు, తయారవుతారు. ఈ ఆర్టిఫిషియల్ రోబోస్లో ఎలా తయారవుతారు అసలు? అంటే వాళ్ళకి ఈ ఇలాంటివన్నీ ఎవరు చెప్తారు? ఫుడ్ ఎవరు ఇస్తారు?
సో ఆర్టిఫిషియల్ రోబోట్స్లో అది ఇంకా చాలా రీసెర్చ్ జరగాల్సి ఉంది.
హ్మ్.
ఇంకా ఎటువంటి డాక్యుమెంటేషన్, పబ్లికేషన్, పేపర్స్ ఏమీ లేవు. Very early stage of news release మటుకే జరిగింది. బట్ తల్లి గర్భంలో పెరుగుతున్న బేబీకి న్యూట్రిషన్, ఫుడ్ అదంతా బొడ్డుతాడు ద్వారా, రక్తం ద్వారా వెళ్తుంది. ప్రాబబుల్లీ ఇటువంటి హ్యూమనాయిడ్ రోబోట్స్లో కూడా సమ్ ఫ్లూయిడ్ సర్క్యులేషన్ ద్వారానే ఈ న్యూట్రిషన్ పంపిస్తూ ఉండొచ్చు. న్యూట్రిషన్ అవన్నీ పంపిస్తారే కానీ మీరు అన్నట్టు ప్రేమ, టెండర్ టచ్ అనేది I don't know how that is going to deliver. And ఎన్ని రోజుల వరకు, తొమ్మిది నెలల వరకా లేదా నాలుగు నెలల వరకేనా, అది కూడా తెలీదు. అండ్ మన బాడీలో డెవలప్మెంటల్ స్టేజ్లో చాలా డెలికేట్గా ఉంటాయి బ్రెయిన్ డెవలప్మెంట్, హార్ట్ డెవలప్మెంట్. ఇవన్నీ కూడా ఒక రోబోట్లో అంత పర్ఫెక్ట్గా అవుతుందా అనేది కూడా మనకు వెయిట్ చేసి చూడాల్సిందే. ఇప్పుడే మనం దాని మీద ఎటువంటి కమెంట్ చేయలేం.
ఎస్ మ్యామ్, జనరల్గా చూస్తే ఇప్పుడు రోబోలు పిల్లల్ని కంటాయి అనే ఈ న్యూస్ ఎందుకు వచ్చిందంటే, సరోగసీకి వెళ్తున్నారు, అద్దె గర్భాల్లో పిల్లల్ని పెంచుతున్నారు.
హ్మ్.
అంటే అద్దె గర్భాల్లో పిల్లల్ని పెంచుతున్నారు, వేరే అమ్మ ఆ, వీళ్ళ పిల్లల్ని ఆ, డెలివరీ చేయడానికి రెడీగా ఉన్నారు అంటే అంత దాకా వెళ్ళాల్సి వస్తుందంటే అసలు ఈ- ఇక్కడ అమ్మకి ఏ- ఎందుకు ఫెర్టిలిటీ ఇష్యూ అనేది వస్తుంది అసలు?
హ్మ్. So fertility issues multiple reasons వల్ల వస్తాయండి. కానీ ప్రతి ఫర్టిలిటీ ఇష్యూకి అద్దె గర్భం లేదా surrogacy is not a solution. Actually మనకు ప్రాబ్లం ఎక్కడుందో చూసి దానికి ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. సో అసలు ఫర్టిలిటీ ఇష్యూస్ ఈ రోజుల్లో ఎందుకు ఇంత పెరుగుతున్నాయి అని మనం ఆలోచిస్తే, starting from late marriages for whatever reasons, education వల్ల కానివ్వండి, లేదా ఫైనాన్షియల్ స్టెబిలిటీ రావాలని, లేదా రైట్ పార్ట్నర్ కోసం వెయిట్ చేస్తూ కూడా ఈ రోజుల్లో మ్యారేజెస్ అనేవి ముందర కంటే చాలా లేటర్ ఏజెస్లో చేసుకుంటున్నారు. అవే కాకుండా సోషల్ ఫ్యాక్టర్స్ సచ్ యాజ్ మనం తీసుకుంటున్న డైట్, మన డైలీ లైఫ్లో ఉండే stress levels, lack of exercise అంటే ఎటువంటి వ్యాయామం ఉండదు, డెస్క్ జాబ్ ఒక్కటే దగ్గర కూర్చొని పని చేయడం, అండ్ మన లైఫ్లో ఉంటున్న ఒత్తిడి ఆర్ స్ట్రెస్, దీనివల్ల కూడా ఎన్నో ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయి. ఇవే కాకుండా మగవారిలో కూడా స్పర్మ్ ఫ్యాక్టర్స్ అనేవి ముందర కంటే చాలా తగ్గుతూ ఉన్నాయి, again because of our day to day habits, lifestyle factors. ఆడవారిలో కూడా పాలిసిస్టిక్ ఓవరీస్, ఎండోమెట్రియోసిస్, దాంతోపాటు కొన్ని ఇన్ఫెక్షన్స్, మెయిన్లీ ట్యూబర్క్యులోసిస్, టీబీ లాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో అసలు ఇష్యూ ఎక్కడ ఉంది అని మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలి. కొన్నిసార్లు సింపుల్ ఒక లాప్రోస్కోపీతో కొంతమంది కన్సీవ్ అవ్వచ్చు, కొంతమందికి సింపుల్ ట్యాబ్లెట్స్ are injections ద్వారా కూడా ఫర్టిలిటీ సమస్యలు మనం సాల్వ్ చేయొచ్చు. కొంతమందికి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ హెల్ప్ చేస్తుంది. ఇవన్నీ కాకుండా ఎప్పుడైతే తల్లి గర్భసంచి లోపలి పొర ఎఫెక్ట్ అయి ఉంటుందో, అంటే ఎన్ని మందులు పెట్టినా ఆ లోపలి పొర సరిగ్గా పెరగట్లేదు, లేదా రిపీటెడ్గా అబార్షన్స్ అవుతున్నాయి, లేదా కొంతమందికి దురదృష్టవశాత్తు చాలా చిన్న ఏజ్లోనే క్యాన్సర్ మూలాన కానివ్వండి గర్భసంచి తీసేయాల్సి రావచ్చు. ఇటువంటి వారికి మటుకే సరోగసి అనేది ఒక ఆప్షన్ అవుతుంది.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. మ్యామ్, ఇం- ఆ, అంటే ఇంతకుముందు ఒక న్యూస్ చూసాము. సో తల్లి అంటే తన కూతురికి తల్లి గర్భాన్ని ఇచ్చారు అని. అట్లా ఉంటుందా?
యా, సో యుట్రైన్ ట్రాన్స్ప్లాంట్ గురించి మీరు మాట్లాడుతున్నారు. So these days uterine transplantation is also possible. మన దేశంలో కూడా అవుతున్నాయి, కొన్ని టాప్ సెంటర్స్లో మటుకే అవుతున్నాయి. సో ఎట్లాగైతే మనం కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తామో లేదా లివర్ ట్రాన్స్ప్లాంట్ తీసుకుంటామో, అట్లాగే కొంతమంది సూటబుల్ పీపుల్కి తల్లి నుంచి కానివ్వండి లేదా సూటబుల్ పర్సన్ నుంచి యుట్రైన్ ట్రాన్స్ప్లాంట్ కూడా చేస్తున్నారు. కాకపోతే ఇది అంత వైడ్లీ డన్ ట్రీట్మెంట్ కాదు.
కానీ ఎవరైతే వారి గర్భంలోనే, వారి కడుపులోనే బేబీ పెరగాలనుకుంటారో, some people maybe uterine transplant also is a possibility.
Okay. So అది అన్- అంటే ఇంకా ఇండియాలో జరుగుతున్నాయి, ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడు ఓకే.
ఇప్పుడు స్టార్ట్ అయ్యాయండి. కొన్ని సెంటర్స్లో యూట్రైన్ ట్రాన్స్ప్లాంట్స్ జరుగుతున్నాయి, but it is not such a easy and straightforward procedure కాదు.
హ్మ్. yeah! హ్మ్.
ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే మళ్ళీ చాలా పర్మిషన్స్ ఉంటాయి.
హ్మ్.
అండ్ ఇంకొకరి గర్భసంచి మన బాడీలో నుంచి రిజెక్ట్ కాకూడదు అనుకుంటే కీమోథెరపీ, ఇమ్యూనో సప్రెషన్ లాంటి ట్రీట్మెంట్స్ కూడా అవసరం పడతాయి.
హ్మ్. యా మ్యామ్, చక్కగా చెప్పారు. ఇప్పుడు జనరల్గా మాట్లాడుకుంటే మనం ఫెర్టిలిటీ సమస్య వచ్చింది, అక్కడి వరకు వెళ్ళారు అని అనేదాకా ఆ, అప్పటి నుంచి మాట్లాడుకున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే పెళ్ళైన దంపతులు ఉంటారో వాళ్ళకి పిల్లలు కలగట్లేదు అనేది వాళ్ళకి అసలు ఎప్పుడు తెలుస్తుంది?
సో పెళ్ళైన దంపతులు, ఇది కూడా ఒక మంచి క్వశ్చన్ అండి. Because ఈ రోజుల్లో because of ఇద్దరు హస్బెండ్ వైఫ్ ఇద్దరు పని చేస్తుంటారు. ఒకరి కోసం ఒకరికి సమయం అనేది చాలా తక్కువ ఉంటుంది.
యెస్.
సో వాళ్ళు ప్రాపర్గా కొన్నిసార్లు ప్రెగ్నెన్సీ కోసం ట్రై కూడా చేస్తూ ఉండరు. మనం లాజికల్గా చూసుకుంటే పెళ్ళైన భార్య భర్త అట్లీస్ట్ ఒక సంవత్సరం పాటు వితౌట్ యూజింగ్ ఎనీ కాంట్రసెప్షన్ ప్రాపర్గా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసి, అప్పుడు కూడా ప్రెగ్నెన్సీ కన్సీవ్ కాలేదు అంటే అప్పుడు డాక్టర్ని సంప్రదించాలి.
హ్మ్. ఓకే.
కొన్నిసార్లు భార్య ఏజ్ ఆల్రెడీ థర్టీ ఫైవ్ కంటే ఎక్కువ ఉండొచ్చు, లేదా ఆల్రెడీ పాలిసిస్టిక్ ఓవరీస్, ఎండోమెట్రియోసిస్ ఇటువంటి సమస్యలు ఉన్నాయని తెలుసుంటే ఆరు నెలలు ప్రయత్నం చేసి సిక్స్ మంత్స్లో కన్సీవ్ కాకుంటే డాక్టర్ని కలవాల్సి ఉంటుంది.
హ్మ్. ఎస్ మ్యామ్, చక్కగా చెప్పారు. సో అయితే ఫెర్టిలిటీ సెంటర్కి వెళ్ళినప్పుడు ఆహ్, మ- అంటే ఇంకొక న్యూస్ కూడా నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను.
హ్మ్.
థర్టీ ఫోర్ ఇయర్స్ క్రితం దాచిన ఎగ్ So fertile అయ్యి థర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత బేబీ అయ్యారు అని.
Correct. Correct. హ్మ్.
అది అది అసలు స్టోరీ ఏంటి?
యెస్. యెస్. అది అది నిజంగా ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి.
హ్మ్.
ఒక కపుల్, భార్యాభర్త, ఫర్ సమ్ రీజన్ నైన్టీన్ నైంటీస్లో ఐవీఎఫ్ ద్వారా ప్రెగ్నెన్సీతో కన్సీవ్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో వారికి మిగిలిపోయిన ఎక్స్ట్రా ఎంబ్రియోస్ని తను ఫ్రీజ్ చేసి ఉంచుకున్నారు.
హ్మ్. హ్మ్.
లేటర్ ఈ భార్యాభర్త ఇద్దరికి డివోర్స్ కూడా అయ్యింది.
హ్మ్.
అండ్ ఆ ఎంబ్రియోస్ యొక్క సేఫ్టీ భార్య తీసుకున్నారు.
హ్మ్.
తన ఆ ఎంబ్రియోస్ని మెయింటైన్ చేయడానికి every year thousand dollars freezing fees కూడా పే చేస్తూ వచ్చారు.
హ్మ్.
ఆఫ్టర్ అ పాయింట్, యూజువల్లీ బయట కంట్రీస్లో, విదేశాల్లో they have an option to donate the embryos.
హ్మ్.
ఎవరికైతే పిల్లలు లేరో వారికి వీరు స్వచ్ఛందంగా డొనేట్ చేస్తారు, not for any money.
హ్మ్.
So తను బా తన పాప ఆర్ కూతురు ఆర్ బాబు పెరిగి పెద్దగా అయిపోయారు, ఇంకా పిల్లలు వద్దు అనుకున్న స్టేజ్లో తను ఎగ్స్ని, ఎంబ్రియోస్ని డొనేట్ చేయాలనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా తను సూటబుల్ అనుకున్న ఫ్యామిలీకి తన ఎంబ్రియోని ఈవిడ డొనేట్ చేశారు.
హ్మ్.
ఆ డొనేటెడ్ ఎంబ్రియోతో ఇంకొక కపుల్ ప్రెగ్నెన్సీని కన్సీవ్ అయ్యి వాళ్ళు డెలివరీ అయ్యారు.
హ్మ్.
సో ఆ విధంగా ఈ తల్లికి ఆ నైన్టీన్ నైంటీస్లో చేసిన ఐవీఎఫ్ సైకిల్తో అప్పుడు ఒక బేబీ ఉంది. ముప్పై సంవత్సరాల తర్వాత అదే ఎంబ్రియోతో ఇప్పుడు ఇంకొక బేబీ పుట్టింది.
ఓకే.
హ్మ్.
అంటే ఓ- ఇప్పుడు ఫెర్టి ఫెర్టిలిటీ సెంటర్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎగ్స్ ఎన్నైనా ఫ్రీజ్ చేయొచ్చా?
హ్మ్.
ఎన్నైనా దాయొచ్చా?
సో మనకు నార్మల్గా ప్రకృతిలో ప్రతి నెలలో కొన్ని గుడ్లు, ఎగ్స్ అనేటివి పెరుగుతాయి.
హ్మ్.
అందులో నుంచి న్యాచురల్గా కేవలం ఒక్క ఎగ్ మటుకే మెచ్యూర్ సైజ్కి వచ్చి రిలీజ్ అవుతుంది.
హ్మ్.
సో అందుకే మనకు హ్యూమన్స్కి ప్రతి నెల మ్యాక్సిమం ఒక pregnancy, single pregnancies are more common.
Okay.
అప్పుడప్పుడు రెండు గుడ్లు పెరిగి రిలీజ్ అవ్వచ్చు. సో ట్విన్స్ అనేవి నేచర్లో పాసిబుల్ బట్ లెస్ కామన్.
హ్మ్. హ్మ్.
మనం ఐవీఎఫ్ చేసినప్పుడు ఈ మంత్లో పెరగాల్సిన పూల్ ఆఫ్ ఎగ్స్ అన్నింటినీ పెంచడానికి ఇంజెక్షన్స్ ఇస్తాము.
హ్మ్.
సో ఆ విధంగా ఒక నెలలో మన ఎగ్ రిజర్వ్ని బట్టి కొంతమందికి పది గుడ్లు రావచ్చు, కొంతమందికి పదహైదు రావచ్చు, అండ్ కొంతమందికి రెండు మూడే రావచ్చు ఎగ్స్ తక్కువ ఉంటే.
హ్మ్. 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 అవును. అవును.
వీటిలో నుంచి మంచి ఎగ్స్ని సెపరేట్ చేసి భర్త యొక్క వీర్యకణంతో దాన్ని ఫలదీకరించి ఎంబ్రియో అనేది తయారు చేస్తాము.
హ్మ్.
ఈ ఎంబ్రియోస్లో యూజువలీ వన్ ఆర్ టూ మనం ట్రాన్స్ఫర్ చేస్తాము తల్లి గర్భంలోకి.
హ్మ్.
మిగతా ఎక్స్ట్రా ఎంబ్రియోస్ని ఎన్ని ఉంచాలి, ఉంచాలా ఉంచొద్దా, ఈ డెసిషన్స్ అన్నీ డాక్టర్ అండ్ పేషెంట్ దంపతులు ఇద్దరూ కలిసి తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
ప్రస్తుతం మనకున్న లా ప్రకారం టెన్ ఇయర్స్ పాటు మనం ఈ ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేసుకోవచ్చు.
ఓకే.
అంతకు మించి చేయాలనుకుంటే మనం మెజిస్ట్రేట్ ఆర్డర్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హుహు. అయితే ఎంతకాలం ఆహ్, ఫ్రీజ్ చేసినా గానీ ఒకస ఆహ్, ఫెర్ట్ ఫెర్టిలిటీ అవ్వాలి అనుకున్నారు.
హ్మ్.
ఫెర్టైల్ స్టేజ్‌కి దాన్ని తీసుకురావాలి అన్నప్పుడు అప్పుడు హెల్తీ బేబీనే వస్తారా?
హ్మ్. యూజువలీ మనం ఈ ఎంబ్రియో ఫ్రీజింగ్ అనేది కరెక్ట్ టెంపరేచర్లో ప్రాపర్ మెథడ్స్తో చేస్తే యూజువలీ ఎంబ్రియోస్ చాలా వరకు సేఫ్గానే ఉంటాయి.
హ్మ్. ఓకే.
యా.
చక్కగా చెప్పారు మ్యామ్. ఇప్పుడు ఈ ఈ ఫెర్టిలిటీ ఇష్యూస్ అన్నీ ముందుగా మీరు చెప్పినట్లుగా పెద్ద ఏజ్ వాళ్ళు పెళ్లి చేసుకుంటేనే వస్తాయా?
హ్మ్. హ్మ్. ఆహ్, ఒకవేళ మ్యాక్సిమం చాలా వరకు ఏజ్ is very important ఫర్టిలిటీలో.
హ్మ్.
తల్లి వయసు పెరిగే కొద్దీ, తండ్రి వయసు పెరిగే కొద్దీ వారి గుడ్లలో అట్లాగే వీర్యకణాల్లో డిఎన్ఏ డ్యామేజ్ అనేది జర జరగడం చూస్తూ ఉంటాం.
హ్మ్.
దీని వలన కొన్నిసార్లు genetic abnormalities like Down syndrome ఇటువంటి సిండ్రోమ్స్ చూస్తాం.
హ్మ్.
అవే కాకుండా కొన్ని ఫ్యామిలీస్లో జెనెటిక్ మ్యూటేషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఎక్కడైతే మేనరికం మల్టిపుల్ జనరేషన్స్లో ఉంటుందో, లేదా కొన్ని ఫ్యామిలీస్లో యాజ్ సచ్ కొన్ని జెనెటిక్ డిసీజెస్ ఉంటాయి.
హ్మ్.
అటువంటి సిచ్యుయేషన్లో మనకు ఆహ్, అటువంటి కపుల్స్ ఇద్దరు భార్యాభర్త పెళ్లి చేసుకున్నప్పుడు నెక్స్ట్ జనరేషన్లో జెనెటిక్ డిసీజెస్ వచ్చే రిస్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
యాహ్!
అప్పుడు కౌన్సెలింగ్ అనేది అవసరమా?
యాహ్! సో ఒక ఫ్యామిలీలో ఎక్కడైనా జెనెటిక్ ఇష్యూ ఒకటి వస్తోంది.
హ్మ్.
ఈదర్ వాళ్ళ ముందర జనరేషన్‌లో అత్తల్లో, మామల్లో లేదా ఫస్ట్ బేబీకి ఏదైనా జెనెటిక్ ఇష్యూ ఉంది అన్నప్పుడు తప్పకుండా అటువంటి దంపతులు ఒక జెనెటిసిస్ట్‌ని కన్సల్ట్ చేసి కరెక్ట్ బ్లడ్ టెస్ట్‌లు చేయించుకొని జెనెటిక్ కౌన్సెలింగ్ కంపల్సరీ చేయించుకోవాలి.
హ్మ్. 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 ఓకే.
దాని ద్వారా మనం నెక్స్ట్ జనరేషన్‌లో ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఏ మెజర్స్ తీసుకోవచ్చు.
హ్మ్.
లైక్ ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ చేసే ముందర ఈ ఎంబ్రియోని మనం టెస్ట్ చేసి హెల్తీగా ఉందా లేదా చూసుకొని ట్రాన్స్‌ఫర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, అటువంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు మనం.
ఓకే.
హ్మ్.
మీరు ప్రముఖ ఫెర్టిలిటీ స్పెషలిస్ట్, ఎన్నో ఏళ్ళుగా ఈ సర్వీస్‌లో ఉన్నారు.
హ్మ్.
అయితే జనరల్‌గా ఇప్పుడు వచ్చే కపుల్ అందరూ కూడా అంటే ఆహ్, వచ్చినప్పుడు వాళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది? అసలు ఎగ్జాక్ట్‌గా అంటే మేజర్ ఆఫ్ the ఆహ్, ఈ ప్రాబ్లమ్‌తోని వస్తున్నారు అంటే అది ఏముంది?
హ్మ్. హ్మ్. సో, ఈ రోజుల్లో మనకు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ యాస్ సచ్ మనం మాట్లాడుకున్నట్టు పెళ్లి చేసుకునే ఏజే పెరిగింది.
హ్మ్.
సో, ఫర్టిలిటీ ట్రీట్మెంట్‌కి వాళ్ళు వచ్చేసరికి ఈజీగా they are in early thirties or late thirties.
హ్మ్.
కొంతమంది మటుకే ట్వంటీస్‌లో ట్రీట్మెంట్‌కి వస్తూ ఉంటారు.
హ్మ్.
సో, మేజర్‌గా మనకున్న issues usually on an average ఎక్కడ తీసుకున్నా ఆహ్, thirty to forty percent of the times usually some female factor, అంటే భార్యలో సమ్ ఇష్యూస్ ఉండొచ్చు.
హ్మ్.
అట్లాగే thirty percent of the times మగవారిలో కూడా స్పర్మ్ కౌంట్‌లోను, స్పర్మ్ కదలిక, స్పర్మ్ క్వాలిటీలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు.
హ్మ్.
ఇంకొక thirty percent of the times both భార్యాభర్త ఇద్దరిలోనూ ఇష్యూస్ ఉండొచ్చు.
ఓకే.
కరెక్ట్‌గా చెక్ చేస్తేనే మనం ప్రాబ్లమ్ ఎక్కడుంది అనేది ఐడెంటిఫై చేయగలుగుతాము.
హ్మ్.
ఈ రోజుల్లో మనం కామన్‌గా చూసే ఇష్యూ పాలిసిస్టిక్ ఓవరీస్.
హ్మ్.
అంటే వాళ్ళకి అండాశయాల్లో గుడ్లు ఉంటాయి కానీ అవి సమయానికి పెరిగి రిలీజ్ అవ్వవు. ఇది ఒక రకమైన హార్మోనల్ ఇష్యూ. మెయిన్‌గా బరువు ఎక్కువ ఉండడము, సరైన వ్యాయామం లేకపోవడము అండ్ ఈ ప్రాసెస్డ్ ఫుడ్, పిజ్జాస్, బర్గర్స్, బయట దొరికే ఈజీ ఫుడ్స్ తినడం ద్వారా ఇటువంటి పాలిసిస్టిక్ ఓవరీస్ అనే ప్రాబ్లమ్ పెరుగుతుంది.
హ్మ్.
ఇది కాకుండా ఎండోమెట్రియోసిస్, కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ ఈ రోజుల్లో ఎక్కువగా చూస్తున్నాము. మగవారిలో కూడా స్పెర్మ్ కౌంట్ చిన్న ఏజ్‌లోనే తగ్గడం ఫర్ నో రీజన్. అంటే ప్రతి ఒక్కరూ స్మోక్ చేస్తారని, ఆల్కహాల్ తాగుతారని కూడా కాదు.
హ్మ్.
ఆహ్, but for some reason sperm counts కూడా తక్కువగా చూస్తూ ఉన్నాము.
ఓకే.
ఇవి మెయిన్ రీజన్స్ మన దగ్గరికి రావడానికి.
ఓకే. అంటే కాంట్రసెప్షన్ వాడడం వల్ల గూడా డిలే అవుతదా?
ఆఫ్‌కోర్స్ కాంట్రసెప్షన్ వాడినప్పుడైతే ప్రెగ్నెన్సీ కలగదు.
హ్మ్. అంటే జనరల్‌గా ఇదొక కాజు మా ఇన్‌ఫెర్టిలిటీ రావడానికి.
బట్ హ్మ్. లేదండి. This is not a truth.
హ్మ్.
It's a big myth.
హ్మ్.
ప్రాపర్‌గా కాంట్రసెప్షన్ వాడితే మనం అది ఎప్పుడైతే వాడుతూ ఉంటామో ఆ టైంలో ప్రెగ్నెన్సీ రాదు కానీ స్టాప్ చేసిన తర్వాత usually it is back to normal.
హ్మ్.
ఆహ్, ఈ భయంతో కూడా చాలామంది కాంట్రసెప్షన్ వాడరు. అది ఇంకొక problem. Problem of unwanted pregnancies, teenage pregnancies.
హ్మ్.
ఇవి రాకుండా ఉండాలి అంటే ప్రాపర్ కాంట్రసెప్షన్ వాడడం ఎంతో ముఖ్యం.
హ్మ్. మ్యామ్, ఎప్- మరి ఒకవేళ ఏదైనా ఆ, అనుకోని పరిస్థితిలో వాళ్ళకి అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ వచ్చింది, పెళ్ళైన ఒక నెలకో రెండు నెలలకో వాళ్ళు అనుకోకుండా ప్రెగ్నెన్సీ వచ్చింది అన్నప్పుడు అబార్షన్స్కి వెళ్తే అంటే గర్భసంచికి ఏదైనా ఆ, ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందా?
యా, సో ఈ విషయంలో మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది వాళ్ళు ఏ స్టేజ్లో అబార్షన్కి వెళ్తున్నారు.
హ్మ్.
ఒకవేళ చేయాలి అనుకుంటే ఎర్లీ స్టేజెస్ తెలిసిన వెంటనే fourth week, fifth week, sixth వీక్లో చేయించుకుంటే మనకు లోపల గర్భసంచికి అయ్యే డ్యామేజ్ తక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఈ డెసిషన్ డిలే చేసి వారు ట్వెల్త్ వీక్, ఫోర్టీన్త్ వీక్ వస్తే అప్పుడు మనం ఇన్వేజివ్ ప్రొసీజర్స్ ఎక్కువ వాడాల్సి ఉంటుంది కాబట్టి అప్పుడు అయ్యే నష్టం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో మనకు తెలిసిన వెంటనే we have to decide and take proper and ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
చాలామంది ప్రాపర్ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్లకుండా ఓవర్ the counter tablets వాడడము లేదా సమ్ నర్సెస్ దగ్గర ఇంటి పక్కన అటువంటి ట్రీట్మెంట్స్ తీసుకోవడం, this is not safe.
హ్మ్. అవును.
So proper treatment తీసుకోవడం చాలా ముఖ్యం.
అవును.
Yeah!
So abortions కూడా వేరే ఎక్కడో ఎక్కడ పడితే అక్కడే చేయించుకుంటూ ఉంటారు. దానివల్ల కూడా ప్రాణాల మీదకి వచ్చిన ప- న్యూస్లు మనం ఎన్నో చూసాము.
Yeah, that's very dangerous. Of course మనం మిస్క్యారేజ్ చేయాలన్నా అది ఎక్కడుంది, ఏ స్టేజ్లో ఉంది, ఎలా చేయాలి, అది ప్రాపర్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ చేయడం చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్. మ్యామ్, అయితే కొందరికి ట్యూబ్స్లో ప్రెగ్నెన్సీ వస్తుంది అని చెప్తూ ఉంటారు.
ఎస్ ఎస్
సో దానివల్ల ఆ, అసలు పిల్లలే కల కలగరు నెక్స్ట్ అని చెప్తూ ఉంటారు. వాస్తవమేనా?
లేదండి, ట్యూబ్స్లో ప్రెగ్నెన్సీ రావడం చూస్తూ ఉంటాము.
హ్మ్.
నూటికి ఇద్దరు ముగ్గురికి ఇట్లా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా సమ్ టైమ్స్ ఏమీ రీజన్ ఉండకపోవచ్చు, అన్ఎక్స్ప్లెయిన్డ్.
హ్మ్.
కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ వలన లేదా ప్రీవియస్ సర్జరీస్ వలన పొట్టలోపల అతుకులు ఏర్పడినప్పుడు ట్యూబ్స్లో ప్రెగ్నెన్సీ వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ ట్యూబ్స్ అనేటివి చాలా ఫైన్ స్ట్రక్చర్స్.
హ్మ్.
అవి కేవలం గుడ్డుని అండ్ వీర్యకణాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి మటుకే వీలు పడుతుంది.
హ్మ్.
ఈ మనకు ఒక బేబీ గర్భసంచిలో అతుక్కొని అది పెరగాలి అంటే గర్భసంచి is a thick muscular structure, అది ఎక్స్పాండ్ కాగలదు.
యెస్.
ట్యూబ్స్ చాలా ఫైన్గా ఉంటాయి కాబట్టి ప్రెగ్నెన్సీ పెరిగేటప్పుడు ఇది ప్రెగ్నెన్సీని అకామిడేట్ చేయలేవు, రప్చర్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇట్లా ట్యూబ్ చిట్లినప్పుడు పొట్టలోపల రక్తం కలెక్ట్ అయ్యి తల్లి ప్రాణం మీదకి వస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ట్యూబ్లో ప్రెగ్నెన్సీ ఉంది అని తెలిసినప్పుడు వెంటనే దాన్ని కేర్ఫుల్గా టర్మినేట్ చేయాల్సి వస్తుంది, స్టాప్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ట్యూబ్లో వచ్చిన ప్రెగ్నెన్సీని మనం సేవ్ చేయలేము.
ఓకే.
కాకపోతే ప్రాపర్గా టర్మినేట్ చేసుకుంటే ట్యూబ్ని అంటే ఈ సిచ్యుయేషన్ ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మెడిసిన్స్తో దీన్ని క్యూర్ చేయొచ్చు, ఇంజెక్షన్స్ ద్వారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి సిచ్యుయేషన్లో ట్యూబ్ సేవ్ అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి వారు న్యాచురల్గా ట్రై చేయొచ్చు.
హ్మ్.
లేట్ స్టేజెస్‌లో కనుక డయాగ్నోస్ చేస్తే అప్పుడు సర్జరీ ద్వారా కొన్ని సందర్భాల్లో ట్యూబ్స్ తీసేయాల్సి రావచ్చు.
హ్మ్.
But other side normal tube ఉంటే వారు న్యాచురల్‌గా మళ్ళీ ట్రై చేయొచ్చు.
ఒక్కటున్నా కానీ.
ఒక్కటున్నా ట్రై చేయొచ్చు.
ఓకే.
కొంతమందికి దురదృష్టవశాత్తు నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొక ట్యూబ్‌లో రావచ్చు ప్రెగ్నెన్సీ.
హ్మ్. హ్మ్.
ఒకవేళ for some reason both tubes సరిగ్గా లేవు అనుకుంటే అప్పుడు ఐవీఎఫ్‌కి వెళ్ళాల్సొస్తుంది.
హ్మ్. అసలు ఈ ఎక్టోపిక్ అనేది అదేమైనా జెనెటికల్‌గా వస్తదా?
లేదండి. జెనెటిక్ కాదు. It is just a coincidental occurrence. అది ఎవరికైనా రావచ్చు.
హ్మ్. హ్మ్.
మనం ముందర చెప్పుకున్నట్టు కొంతమందికి ఇన్ఫెక్షన్స్ ఎక్కువున్నా, లేదా ముందర ఎటువంటి సర్జరీస్ జరిగినా అతుకులు ఏర్పడి ఎక్టోపిక్ రావచ్చు. కొన్నిసార్లు వితౌట్ ఎనీ రీజన్ ఎవరికైనా కూడా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ రావచ్చు.
హ్మ్.
యాహ్!
ఇప్పుడు సరోగసీ వరకు ఎవరిని పంపిస్తారసలు?
గర్భసంచి సరిగ్గా లేని వారికి, గర్భసంచి లోపలి పొర ఆహ్, సపోజ్ సే డిఎన్‌సీస్ రిపీటెడ్‌గా డిఎన్‌సీ చేసి లోపలి పొర సరిగ్గా పాడైపోయిందనుకున్న వారికి, ఆహ్, లేదా కొంతమందికి పుట్టుకతోనే గర్భసంచి చిన్నగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చాలా చిన్నగా ఉంటుంది. ప్రెగ్నెన్సీని అది మోయలేదు.
హ్మ్.
లేదా కొంతమందికి క్యాన్సర్ మూలాన కానివ్వండి, పోయిన ప్రెగ్నెన్సీలో వచ్చిన కాంప్లికేషన్స్ మూలాన కానివ్వండి, గర్భసంచి తీసేయాల్సి రావచ్చు.
హ్మ్.
ఇటువంటి వారికి సరోగసీ అవసరం పడుతుంది.
హ్మ్.
కొంతమందికి రిపీటెడ్‌గా అబార్షన్స్ అవుతుంటాయి. నాలుగు సార్లు, ఐదు సార్లు for so no reason.
Yes.
వారికి కూడా సరోగసీ హెల్ప్ అవుతుంది.
ఎస్.
యాహ్!
అంటే ఒకప్పుడు కాలంలో అంటే జనరల్‌గా చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఏడు మ ఏడు, ఎనిమిది మంది పిల్లల్ని కన్నారు. వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు అని.
హ్మ్.
అంటే అప్పుడు అప్పుడు పరంగా చూసుకుంటే ఇప్పుడు ఎందుకు అమ్మలు అంత వీక్ అయిపోతున్నారసలు?
అమ్మలనే కాదు, నాకు తెలిసి మన మొత్తం మానవ జాతే చేంజ్ అవుతోంది. మెయిన్‌లీ చెప్పాలంటే అగే మన్ మన తింటున్న ఫుడ్. ఈ రోజుల్లో కల్తీ లేనిదేముంది చెప్పండి.
హ్మ్.
పాలు, కూరగాయలు, మాంసం, ఎవ్రీథింగ్ is adulterated.
హ్మ్.
దాంతో పాటు మనం ఉంటున్న ఆహ్, సోషల్ కండిషన్స్, ఎంత స్ట్రెస్ ఉంది మన లైఫ్‌లో అండ్ మన చుట్టూ ఉంటున్న pollution, everything is leading to a chronic change. చిన్న చిన్న changes, even one percent change over a long period leads to a large degree of change.
Yes.
So yeah! Fertility problems పెరుగుతూ ఉన్నాయి. ప్రెగ్నెన్సీస్ డిఫికల్ట్ అవుతూ ఉన్నాయి. Everything is going on.
Yes.
Yeah!
Nine months వరకు అంటే ఆహ్, thirty seven weeks, forty weeks
Forty weeks pregnancy.
full term.
Full term is forty weeks.
Okay.
Yeah!
అప్పటి వరకు కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన పరిస్థితయితే ఉంది.
Correct. Correct.
చాలా మందికి బెడ్ రెస్ట్ కూడా చెప్తారు కదా మ్యామ్?
అవునండి. కొన్నిసార్లు ఆహ్, మిస్‌క్యారేజ్ రిస్క్ ఎక్కువుంది అనుకున్నా, కొంతమందికి మాయ ప్లాసెంటా అనేది కింద వైపు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వారికి రిపీటెడ్‌గా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఆహ్, కొంతమందికి మిస్‌క్యారేజ్ రిస్క్ ఎక్కువుంటుంది. వీరికి కొన్నిసార్లు బెడ్ రెస్ట్ చెప్తాం లాస్ట్ వరకు.
ఐవీఎఫ్‌లోనే చెప్తారా జనరల్‌గా గూడా?
లేదండి. ఏ ప్రెగ్నెన్సీలో అయినా కూడా రిస్క్ ఉంది అనుకుంటే బెడ్ రెస్ట్ చెప్తాము.
హ్మ్. హ్మ్. మ్యామ్ ఆహ్, అంటే ఐవీఎఫ్ చేసేటప్పుడు అంటే ఎన్ని మంత్స్ బేబీని మీరు తయారు చేసి ఆ ఎంబ్రియో అనేది ట్రాన్స్‌ఫర్ చేస్తారు?
లేదండి, ఎన్ని ఆహ్, ఎన్ని డేస్, యా.
హ్మ్.
సో యూజువల్లీ ఐవీఎఫ్లో తల్లి నుంచి గుడ్లను తీసుకుంటాము, తండ్రి నుంచి శుక్రకణం ఆర్ వీర్యకణాన్ని తీసుకుంటాము.
హ్మ్.
అవి రెండుని రెండింటిని కలిపిన రోజు, అంటే ఫలదీకరించిన రోజుని డే జీరో అంటాము.
హ్మ్.
అక్కడి నుంచి ఫైవ్ డేస్ తర్వాత డే ఫైవ్ ఎంబ్రియోస్ని బ్లాస్టోసిస్ట్ అంటాము.
హ్మ్.
ఈ బ్లాస్టోసిస్ట్ని మనం తల్లి లోపలికి ట్రాన్స్ఫర్ చేస్తాము.
ఓకే. అంటే ఒక పిండం తయారు చేసి పెట్టరు.
యాహ్! లేదండి. ఇది చాలా మైక్రోస్కోపిక్, అంటే కొన్ని సెల్స్ ఉంటాయి, డెఫినెట్లీ థౌజండ్స్ ఆఫ్ సెల్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ అది బేబీ లాగా తల, కాళ్ళు, చేతులు అవన్నీ ఉండవు.
హ్మ్.
ఒక ముద్దలాగా ఉంటుంది. కొన్ని కణాల ముద్దలాగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
యాహ్!
ఇప్పుడు ఈ ఐవీఎఫ్ సక్సెస్ అయిందని ఎప్పుడు తెలుస్తది?
మనం తల్లి గర్భంలోకి ట్రాన్స్ఫర్ చేసిన పదహైదు రోజుల తర్వాత మనకు బ్లడ్ టెస్ట్లో పాజిటివా నెగిటివా అని తెలుస్తుంది.
హ్మ్.
అక్కడి నుంచి మరో పదహైదు రోజుల తర్వాత స్కానింగ్లో బిడ్డ హార్ట్ బీట్ అవన్నీ కనిపిస్తాయి.
హ్మ్.
సో ఒక నెల రోజులు. అండ్ ఐవీఎఫ్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం పాజిటివ్ ప్రెగ్నెన్సీ రేట్సే చూస్తాము, but take home baby rate అంటే మిస్క్యారేజెస్ ఇవన్నీ కూడా నార్మల్ ప్రెగ్నెన్సీతో కంపేర్ చేస్తే ఐవీఎఫ్లో కొంచెం ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పాజిటివ్ ప్రెగ్నెన్సీ అనేది సరిపోదు, టేక్ హోమ్ బేబీ రేట్ అంటాం. అంటే బేబీ ఇంటికి ఎంతమంది చేరుతున్నారు, that is more important.
హ్మ్. Yes.
Yeah!
ఏదైనా మ్యామ్, ఈ ఫెర్టిలిటీ ఇష్యూస్ రాకూడదు.
హ్మ్.
ఆహ్, అంటే పెళ్ళైన వెంటనే పిల్లలు కలగాలి అనుకుంటే, వెంటనే వాళ్ళు కన్సీవ్ అవ్వాలి అంటే టిప్స్ ఏమైనా ఉంటాయా?
So tips are very simple అండి. ఆహ్, అంటే దీనికి ఏదో మాయా మంత్రం అట్లా ఉండదు.
హ్మ్.
జనరల్ హెల్త్ని కాపాడుకోవాలి, మంచి డయట్ తీసుకోవాలి, ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ ప్రాపర్గా తీసుకోవాలి, రోజు ఎక్సర్సైజ్ చేయాలి. బాడీ వెయిట్, ఈ రోజుల్లో ఒబేసిటీ కూడా చాలా పెరుగుతోంది. Young couple twenties twenty five ఉన్న వాళ్ళకి కూడా వెయిట్ చాలా ఎక్కువ ఉంటున్నారు. సో బాడీ వెయిట్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడం is very important.
హ్మ్.
And stress management, ఎక్కువగా ఒత్తిడి తీసుకోకుండా ఉండడం, మెడిటేషన్, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ ఇట్లాంటివి తప్పకుండా చేస్తూ ఉండాలి. And of course fertile window అంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎప్పుడు ఎక్కువ ఉంటాయనే దాని మీద అవగాహన పెంచుకోవాలి. భార్యాభర్త ఇద్దరూ ఒకరితో ఒకరు సమయం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. Not just for producing babies but even for a better వైవాహిక జీవితం కోసం కూడా they have to give time to each other.
Yes. Ma'am, one final question.
హ్మ్.
అంటే తల్లి ఆహ్, ఎగ్ చాలా హెల్తీగా ఉంది.
హ్మ్.
తండ్రి ఆహ్, స్పెర్మ్ అనేది అంత హెల్తీగా లేదు. అంటే బేబీ తయారవ్వడానికి ఆహ్, ఆహ్, లేదు అన్నప్పుడు ఏం చేస్తారు?
హ్మ్. ఆహ్, ఎనీ సైడ్ సపోజ్ అప్పుడప్పుడు ఎగ్స్ సరిగ్గా ఉండకపోవచ్చు, లేదా అప్పుడప్పుడు స్పర్మ్ సరిగ్గా ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
కొంతమంది పూర్తిగా హెల్తీగా ఉన్నా కూడా స్పర్మ్ కౌంట్ జీరో ఉండవచ్చు.
హ్మ్.
సేమ్ ఆడవారికి కూడా చూడ్డానికి అంతా బాగున్నారు, హెల్తీగా ఉన్నారు, కానీ ఎగ్ కౌంట్ లేకపోవచ్చు.
హ్మ్.
ఇటువంటి సందర్భంలో యూజువల్లీ మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. కపుల్తో డిస్కస్ చేసి one of the option is to go for donor gametes.
హ్మ్.
డోనర్ గ్యామెట్స్ అంటే థర్డ్ పర్సన్ నుంచి ఎగ్స్ లేకపోతే ఎగ్స్, స్పర్మ్స్ లేకపోతే స్పర్మ్స్ తీసుకోవడం. కానీ ఈ డోనర్ గ్యామెట్స్ ఎవరికి వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎవరి నుంచి తీసుకోవాలి అనే దాని మీద స్పెసిఫిక్ లాస్ ఉన్నాయి ఇండియాలో కూడా. వాటిని కంపల్సరీ ఫాలో అవ్వాల్సి ఉంటుంది.
ఓకే.
లైక్ ఈ డొనేట్ చేస్తున్న వారు ఏజ్ ఇరవై మూడు నుంచి ముప్పై ఐదు లోపు ఉండాలి. వారికి ఆల్రెడీ ఒక బేబీ ఉండి ఉండాలి. అంటే చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు డొనేట్ చేయకూడదు. అండ్ వారు లైఫ్ టైంలో ఒక్కసారి మటుకే డొనేట్ చేయాలి ఒక కపుల్కి. అంటే రిపీటెడ్గా మనం విక్కీ డోనర్లో చూసినట్టు రిపీటెడ్గా sperm donations are not allowed. And ఈ డొనేషన్ అనేది కంపల్సరీ ఒక ఏఆర్టీ బ్యాంక్లో రిజిస్టర్ అయ్యి, గవర్నమెంట్ బ్యాంక్లో రిజిస్టర్ అయ్యి చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అండ్ అనానిమస్ డొనేషన్, తెలిసిన వాళ్ళ నుంచి డొనేషన్ని ఎంకరేజ్ చేయదు గవర్నమెంట్, అనానిమస్ డొనేషన్ని ఎంకరేజ్ చేస్తుంది.
Yes.
So ఈ రూల్స్ అన్నీ ఫాలో అవుతూ చేయాల్సి ఉంటుంది. అండ్ అనదర్ థింగ్ is, ఇంకొకటి మనకు ఈ రోజుల్లో అందరూ ఆ, ఆలోచించని విషయం అడాప్షన్. సో ప్రతిసారి ఐవీఎఫ్ఏ చేయించుకోవాలి, సరోగసీకే వెళ్ళాలని ఏమీ లేదు. ఇక even you can go for adoption as well through government. కారా అని ఉంది, we have to register there and go for adoption.
Yeah ma'am, చక్కగా చెప్పారు. బేబీ పుట్టాక బేబీకి డిఎన్ఏ టెస్ట్ అవసరమా?
లేదండి. సో అలా చూస్తూ వెళ్తే ప్ర పుట్టిన ప్రతి బేబీకి ప్రాబబుల్లీ డిఎన్ఏ టెస్ట్ చేయించాల్సి ఉంటుంది. ప్రపంచం అనేదే నమ్మకం మీద నడుస్తూ ఉంటుంది. So you should take treatment probably at a center or with a doctor whom you can trust. That is more important.
Thank you so much ma'am, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. ఫెర్టిలిటీ ఇష్యూస్ పెరుగుతూ ఉన్నాయి. So because of the age కావచ్చు, మనం లేదంటే మన ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, లేదంటే మనం మన స్ట్రెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఒకసారి పెళ్ళైన తర్వాత పిల్లలు కనాలి అనుకున్నప్పుడు ఒకసారి డాక్టర్ని సంప్రదిస్తే అసలు ఏది మంచి Time అనేది వాళ్ళు నిర్ణయిస్తారు.
Correct. Yes, yes, Of course.
So counselling అనేది కూడా అవసరం దానికి. సో హెల్దీ బేబీస్ అందరికీ ఉండాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.